ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేనతో బీజేపీ పొత్తు ఒట్టిదేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రోజుల తరబడి ఎదురుచూసి పొత్తు కుదుర్చుకొని ఎన్డీఏలోకి తిరిగి ఎంట్రీ ఇచ్చిన chandrababuతో బీజేపీ కలిసి రావడం లేదా అన్న సందేహాలు ఏపీలో రాజకీయ పరిణామాలను చూస్తుంటే కలుగుతున్నాయి. తాజాగా మంగళవారం chandrababu, పవన్ కళ్యాణ్ కలిసి విడుదల చేసిన ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా బీజేపీ కలిసి రాలేదు. ఈ మేనిఫెస్టో తమ రెండు పార్టీలు మాత్రమే కలిసి ఇస్తున్నాయని కూడా chandrababu స్పష్టం చేశారు. బీజేపీ జాతీయ స్థాయిలో ఒకే మేనిఫెస్టో విడుదల చేస్తుండటంతో రాష్ట్రాల వారీగా ఇవ్వటం లేదని ఆయన వివరణ ఇచ్చారు. తమ మేనిఫెస్టోకు బీజేపీ నుంచి పూర్తి సహకారం, మద్దతు అందుతుందన్న విశ్వాసాన్ని chandrababu వ్యక్తం చేశారు.
ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎన్డీఏ నేషనల్ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు, కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. అయితే దీనికి పూర్తి సహకారం అందిస్తారనే ప్రగాఢ విశ్వాసం, అదే మరి నమ్మకం.
ఎందుకో కానీ మొదటి నుంచి కూడా కూటమి పొత్తు సంపూర్ణంగా పొడిచినట్టు కనిపించడం లేదు. chandrababu జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఈ పొత్తును మొదట పొడిపించారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి బీజేపీతో పొత్తు కోసం తీవ్రంగా శ్రమించారు. చివరకు పొత్తు కుదిరిన తర్వాత ప్రచారంలో మాత్రం chandrababu, పవన్ కళ్యాణ్లు కలిసి నడుస్తున్నారే కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కానీ ఇతర నేతలు కానీ ఎక్కడా కనిపించడం లేదు. కూటమి ఏర్పాటు చేసిన తొలి సభకు అందరూ వచ్చారు. ఆ తర్వాత ఒకే ఒక్క సభలో ముగ్గురు నేతలు కలిసి పాల్గొన్నారు. మరొక సభలో పురంధరేశ్వరి, పవన్ కలిసి పాల్గొన్నారు. అంతకుమించి రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో బీజేపీ శ్రేణులు మాత్రం అంటిముట్టనట్టే వ్యవహరిస్తున్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పుడు రెండు పార్టీలు మాత్రమే మేనిఫెస్టో విడుదల చేయడం, అటు ఎన్నికల సంఘం పవన్ కళ్యాణ్, జనసేన గాజు గ్లాసు గుర్తును ఈ పార్టీ పోటీ చేయని స్థానాల్లో ఇండిపెండెంట్లకు కేటాయించడం వంటి పరిణామాలను గమనిస్తే కూటమిలో ఏదో తేడా కొడుతున్నదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వారాంతంలో ప్రధాని modi తెలుగు రాష్ట్రాల్లో ప్రచారానికి రానున్నారు. అప్పుడు మూడు పార్టీలు కలిసి ఒకే వేదికపై కనిపించవచ్చు. కానీ రోజువారీ ప్రచారంలో కూటమిగా కలిసి ముందుకు పోకపోవడంపైనే ప్రజల్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి.